తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్తే మీరు చూస్తుంది సుమన్ నేను కీర్తి ఈ రోజు నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే సురేష్ బాబు గారు కీర్తి గారు నమస్కారం అండి సురేష్ బాబు గారు మే ఫస్ట్ టు థర్టీ ఫస్ట్ వృష్టిక రాసి వరకు ఎలా ఉంటుందో తెలియజేస్తారా ఈ మే మంత్ యొక్క విశిష్టత చెప్పుకుందాం ఈ మే మంత్ మనకి వైశాఖ మాసంతో ఎక్కువగా ఉంటుందండి లాస్ట్ త్రీ ఫోర్ డేస్ తప్ప మనకి అక్షతృతీయ అయిపోతుంది అంటే ఇది స్టార్ట్ అయిపోతుంది ఒక రకంగా మనం అక్ష అయిపోయిన తర్వాత అనుకోవచ్చు మే ఫస్ట్ నుంచి కూడా అనుకోవచ్చు రాబోయే రోజులు అలా ఉన్నాయి మనం డిస్కస్ చేద్దాం ఈ మంత్ రాశిలో ముఖ్యమైన పండుగ మనకి పౌర్ణమి జరుపుకుంటారండి దాని అక్షయ తర్వాత మనకి ఇంకొకటి ముఖ్యమైనది వైశాఖ మాసంలో ఉదక దానం చేస్తే విష్ణుతుల్యము విష్ణులోక ప్రాప్తి అని మనకు చెప్తూ ఉంటారు ఉదకము అంటే ఉదకం అంటే నీళ్ళు నీటిని దానం మనకి పూర్వకాలంలో అది ప్రొసీజర్ లాగా చేసేవాళ్ళం పోయిన సంవత్సరం మేము ఈ ప్రొసీజర్ని బెంగళూరులో చేసాము ఒకళ్ళకి ఇరవై ఒక్క కలశాలు రాగి కలశాలు తీసుకొని రాగి చెంబు అని మన కామన్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటే రాగి చెంబు తీసుకుని రాగి చెంబుకి పసుపు కుంకుమ పెట్టి అందులో నీళ్లు నింపి స్వచ్ఛమైన నీళ్లు తాగటానికి ఒక యాలుక్కాయ కానీ కొంచెం గంధం కానీ ఒక వేసి బ్రాహ్మణ చేత వేదఘోష చేపిస్తూ ఆ వదక దానం ఇచ్చే ఒక ప్రక్రియ ఉంటుంది ఇది ఒక ప్రక్రియ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది వాళ్ళందరి చేత చేయించి ఒక ఇరవై ఒక చెంబులు దానం అనమాట సో వాళ్ళకి వాళ్ళకి ఆ వంశ పరంపరంగా ఉంది ఆ చేయించుకున్న వాళ్ళకి కూడాను మంచి పండితులు అనమాట బాగా హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒక సిస్టమేటిక్ ఎప్పటి నుంచి చేస్తున్న ప్రక్రియ సో ఇది ప్రక్రియ ఒక క్లైంట్ చేపించామండి హీరో యొక్క రాగి చెంబులతో నీళ్ళతో దానం చేయించాము ఆ తర్వాత వాళ్ళు చెప్పిన ఫీడ్బ్యాక్ చాలా అమేజింగ్ అండి వాళ్ళ పాపలో ఎక్స్ట్రీమ్ గా బాగా అకాడమిక్స్ లో పెర్ఫార్మెన్స్ చేయటం తర్వాత వాళ్ళు ఇక్కడ కాకుండా అమెరికాలో ఆ పాపం చదివించాలనే ఉద్దేశంతో కూడా ఉన్నారు ఆ తర్వాత అక్కడ ఎస్ఐటి ఒక ఎగ్జామ్ ఉంటుంది ఈ ఎగ్జామ్ రాయటం అక్కడ సెలెక్ట్ అవ్వటం బెస్ట్ యూనివర్సిటీలో మంచి రిజల్ట్ చెప్పారండి పాజిటివ్ కానీ ఆ సాటిస్ఫాక్షన్ వేసవి కాలం కదండి అవునండి ఆ థర్స్ట్ దాహంలతో చాలా మంది ఉంటారు కదా కడుపు నిండా తాగి కడుపు నిండా అన్నం పెట్టినా కూడా దాహం తీసే అమ్మాయి అన్న ఫీలింగ్ మేము అంతలోనే చేసామండి కరెక్ట్ గా నాకు అది నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి రెండో నాకు బాగా హ్యాపీ ఏంటంటే వాళ్ళకి ఆ ఆ అలా చేయటం వాళ్ళకి ఎప్పటి నుంచి ఉందంటండి వాళ్ళ కుటుంబంలో వాళ్ళంతా వాళ్ళు కూడా మంచి పొజిషన్ లో బాగా సెటిల్ అయిపోయారు అండి సెటిల్ అయిపోయిన అది అందుకని మనకు ఉన్న ఆచార వ్యవహారాలు పద్ధతులు ఎప్పుడు పట్టుకొని ఉండాలండి గ్రామ దేవతని ఇష్ట దేవతని కుల దేవతని కులాన్ని పెద్దతుల్ని పాటించాలండి అది చూడండి వాళ్ళు అంత హై పొజిషన్కి వెళ్ళినా గానీ ఈ ఇచ్చిన ప్రొసీజర్ చేయించారు ఆ తర్వాత నాకు రిజల్ట్ చెప్పిన చాలా ఆనందం వేసి ప్రతిసారి ఎందుకని ఈ వీడియోలో ఈ వైశాఖ మాసంగా నాకు ఆ ఈవెంటే గుర్తు అంటే నేను అందులో ఇన్వాల్వ్ అయ్యి ఇరవై ఒక్క రాగి చెంబులు ఉదక దానం దగ్గర ఉండి చేయించేసి ఆ ప్రొసీజర్ చేయటం ఆ తర్వాత హ్యాపీగా ఉండటం మనం సీన్ కట్ చేస్తే వెరీ షార్ట్గా మనం చెప్పుకుంటే ఎందుకంటే అలా కొంతమంది సిష్టంగా తెలిసి ఇంట్లో ఆచారం ఉండి చేయించుకుంటే అది వేరే లేని వాళ్ళకి ఏం చేయాలి అలా చేయలేను వాళ్ళు ఏం చేయాలంటే నీటిని అట్లీస్ట్ ఒకటి రెండు చెంబులతో రాగి చెంబుతో ఏం చెప్పిన విధంగా దానం చేసి ఆ చెంబుతో సహా వాళ్ళకి ఇచ్చేస్తే ఎంతో పుణ్యం వస్తుందండి తర్వాత మనకి అంత కూడా చేయలేనప్పుడు మనం నీటిని దానం చేయాలి ఏం చేయాలి మనకి ఇప్పుడున్న ఈ కాలమాన పరిస్థితుల ప్రకారం కొన్నిసార్లు వీళ్ళలో ఉంటాం కొన్నిసార్లు పీజీల్లో ఉంటాం కొన్నిసార్లు బయట జాబులు ఎక్కడెక్కడ ఉంటాం ఫారిన్ లో ఉంటాం అన్ని చేయలేకపోయినా అట్లీస్ట్ ఒక కేసు వాటర్ బాటిల్ మన కార్ లో ఎక్కడో పెట్టుకొని దారిలో వెళ్ళేటప్పుడు రోడ్ల మీద కూర్చొని ఉంటారు వాళ్ళకి కనుక బాటిల్ ఇచ్చుకుంటే వెళ్ళిపోతే ఆ బాటిల్లో నీళ్లు వాళ్ళకి అది దానం చేసినట్లే వర్షన్ ఆఫ్ డూయింగ్ ఇట్ మనం అది చేయలేం చేస్తే వెల్ అండ్ గుడ్ మనస్ట్ ఇదన్న అట్లీస్ట్ ఒకటి రెండు కేసులు పెట్టుకోండి కార్ లోనో వెళ్ళేటప్పుడు పెట్టుకుని వెళ్ళేటప్పుడు బాటిల్ ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోండి లేదంటే ఏదో ఇప్పుడు మనకి చాలా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి తర్వాత జాతరలు జరుగుతూ ఉంటాయి ఊళ్ళు చాలా జరుగుతూ ఉంటాయి అండి గుళ్ళల్లో రకరకాలు జరుగుతూ ఉంటాయి వాటికి నీటిని ఆ బాటిల్స్ అన్ని ఫ్రీగా ఇచ్చేసేయండి దానం చేయండి ఈ మాసంలో చేస్తే చాలా చాలా పుణ్యం ఎందుకంటేనండి ఉదకం నారాయణేయం అంటారు అంటే నీరే నారాయణుడు అంటారు తర్వాత ఎప్పుడైతే మనకి నారాయణ సేవ చేస్తూ ఉంటామో మాధవ సేవే మాధవ సేవ అన్నట్లు మనిషికి సేవ చేస్తూ ఉంటాము అది నారాయణకి సేవ చేసినట్లు అవుతుంది ఎప్పుడైతే నారాయణకి సేవ చేస్తామో నారాయణ పాదాల చెంత లక్ష్మీదేవి కూర్చుని ఉంటుంది లక్ష్మీదేవి స్థిరంగా కూర్చుని ఉండే ఒకే ఒక ప్లేస్ నారాయణ పాదాలు ఎందుకని మనం మంచి పనులు చేస్తూ ఉంటే ఏం చెప్తారంటేనండి కొన్ని మనం చేసిన పనుల వల్ల ఇమీడియట్లీ మనకి రిజల్ట్ రాకపోవచ్చు కానీ మన తరాలు ఖచ్చితంగా మన సంతానాన్ని వాళ్ళని వాళ్ళ కీర్తిని వాళ్ళ ఉండసిన కాపాడుతూ ఉంటాయండి అది ఎప్పుడు కాపాడుకోవాలండి సో ఈ వైశాఖ మాసంలో అదృష్టం మన తులారాశి వాళ్ళకు కూడా మనం రాశి ఫలాలు చెప్పుకోబోతున్నాం కాబట్టి ఏ పన్నెండు రాసులు వాళ్ళు ఖచ్చితంగా ఈ చిన్న పని చేయండి ఉదక దానం చేయండి అంటే వెరీ సింపుల్ అది మీ స్టైల్లో మీరు చేయండి మనుషులక పక్షులక జంతువులక అన్నది ఎక్కడైనా చేకారంగా కానీ చేసినా గానీ వాటర్ బాటిల్ తీసుకొని వాళ్ళకి ఇచ్చేసేయండి వీలైతే చక్కగా సద్భ్రాహ్మణ్ణి పిలిపించుకొని వేద ఘోష చేస్తూ ఇప్పించండి లేదంటే దానం తీసుకుని ఒక ప్రొసీజర్ ఆ ప్రొసీజర్ ప్రకారం చేయించండి అలా ఎంత చక్కగా చేస్తే మీకు అంత రిజల్ట్ ఉంటుంది మనం ఉచికి రాసి కనుక చూసుకుంటే ఈ మంత్ ఎలా ఉందో చూద్దాం యాక్చువల్గా ఉచ్చికి రాశి నుంచి మిగతా అన్ని రాశులన్నీ చాలా బాగున్నాయండి వీళ్ళకి ఎలా ఉందో చూద్దాం వీళ్ళకి విశాఖ నాలుగో పాదం అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా వృచ్చిక రాశిలో ఉంటుంది వీళ్ళకి గ్రహస్థితి కనుక చూసుకుంటే సూర్యుడు వృషభ రాశిలో మే ఫిఫ్టీన్త్ నుంచి బుధుడు మేషరాశిలో సెవెంత్ మే సెవెంత్ నుంచి ఎంటర్ అవుతున్నారండి శుక్రుడు వీళ్ళకి మేనరాశిలో కుజుడు కర్కాటక రాశిలో ఉన్నారండి జూన్ సెవెంత్ వరకు అక్కడే ఉంటారు ఈ యొక్క స్థితిని బట్టి మనం చూసుకుంటే ఈసారి వీళ్ళకి చెడు జరగాలి అనుకున్న ప్రతి చోట మంచి జరుగుతూ ఉంటుంది అండి ఇది వాళ్ళలో ఉన్న ఒక విశిష్టత అని మనం చెప్పుకోవాలి ఎందుకంటే వీళ్ళకి కుజుడు నైన్త్ హౌస్ లో ఉండటం వల్ల అంత మంచి చెడు కానీ విపరీత వేద ఉండటం వల్ల కుజుడు వీళ్ళకి చెడు చేయకపోక మంచి చేస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట తర్వాత శుక్రుడు కూడాను ప్రతి ప్రతి చోట వీళ్ళకి మంచి చెడులన్నీ సమానంగా బ్యాలెన్స్ అయిపోయి ఒక న్యూట్రల్ తటస్థంగా ఉండే అంతా మనం అనుకోవాలి వీళ్ళకి అందులోనూ విజయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది పుత్రుల ద్వారా సంతానం ద్వారా తర్వాత మంచి సుఖం అవన్నీ అనుభవించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది బట్ కానీ గానీలకి ఏమని చెప్తారంటే చెడు జరిగే అవకాశాలు అసలు చాలా తక్కువగా ఉన్నాయి మంచి అయితే జరగవచ్చు ఓకే ఈ ప్రకారం ఒక తటస్థంగా ఉంటుంది హోల్ మంత్ అంతా అందులో మనం గ్రహం వైజ్ కనుక చూసుకుంటే గ్రహం చూసుకునే ముందు ఆల్ఫబెట్స్ ఏవేవి విధం వస్తాయి ఒకసారి పేరు బలం చూసుకుంటే ఇందులో తో నా నీ ను అన్న పేర్లంతా కూడాను ఈ వృత్తి లో ఉంటారండి ఇందులో గ్రహం చూసుకుంటే ఏడో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది శారీరకంగా చాలా హెల్తీగా బాగుంటారు ఇంతకుముందు ఎప్పటిదాకా ఎవరైనా గనక శారీరకంగా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఇప్పుడు బాగుంటారు యాక్టివ్గా ఉంటారు తర్వాత విజయం ఇప్పటిదాకా గనక విజయప్రదంగా నడుస్తూ ఉంటారు ఆ విజయం కంటిన్యూ అవుతూ ఉంటుంది హ్యాపీగా ఉంటారు పుత్రుల ద్వారా పిల్లల ద్వారా కూడా చాలా బాగుంటారు మనం గ్రహం వైజాగ్ కనుక చూసుకుంటే ఏడో ఇంట్లో ఏమవుతుందంటే సూర్యుడు ఉండటం వల్ల జనరల్గా నెగిటివ్ వైబ్స్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి ఎలా ఉంటుంది సామంత జన విద్వేష ధారాపేడ సుతామయం ఉత్సాహ భంగకారిణి గోచారస్తే సప్తమే రవి అని చెప్తున్నారు సప్తంలో కింద రవి ఉంటాయి వీళ్ళ కింద పని చేస్తున్న తో వీళ్ళకి సరిగ్గా కోఆర్డినేషన్ ఉండదు ప్రాబ్లం అయ్యి ఇబ్బంది పడుతూ ఉంటారు అదే ఇంట్లో మనకి మెయిడ్స్ వాళ్ళతో ఇబ్బందులు పడుతూ ఉంటారు అంతేకాకుండా జన విద్వేషం ధారాపీడ సుతామయం భార్యతోటి తర్వాత పిల్లలతోటి స్పౌస్ మనకి ధార అంటే స్పౌస్ అనుకోవచ్చు స్పౌస్ తోటి పిల్లలతోటి ఏ వాళ్ళ ద్వారా ఏదో ఒక ఇబ్బంది ఇబ్బంది పడుతూ ఉంటారు అంతేకాండి ఉత్సాహ భంగకారిణి అంటే ఏదైనా పని యాక్టివ్గా చేద్దాం అనుకుంటే ఎవరో ఒకళ్ళు వచ్చేసి ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు ఇది జనరల్ గా సహజంగా జరగాల్సింది కానీ ఇవన్నీ జరగవు వాళ్ళకి సో ఈసారి ఉన్న ఉచిక వాళ్ళకి వెరైటీ ఏంటంటే ఇది తర్వాత ఓవరాల్ గిని చూసుకుంటే గా ఉంటుంది మనకి నైన్త్ లో వీళ్ళకి మార్స్ ఉండటం వల్ల ట్వెల్త్ హౌస్ ఫోర్త్ హౌస్ ఉండటం వల్ల ఇది కొంచెం మార్స్ వీళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారు ఏ ప్రకారంగా ఇబ్బంది పెడతారంటే ఇది కూడాను వీళ్ళకి కుజుడు విపరీత వేద ఉండటం వల్ల అంత ఇప్పుడు అంత కుజుడు చేయాల్సిన ఇవ్వాల్సిన బ్యాడ్ రిజల్ట్ ఇవ్వడం ఇవ్వడం కరెక్ట్గా చెప్తారు ఎలాంటి రిజల్ట్ ఇవ్వాలంటే వీళ్ళకి జనరల్గా అయితే స్థాన భ్రష్టత్వం అంటే జాబ్ కోల్పోవడం కానీ కుజుడు జరగదు జరగదు అనమాట ఆందోళనలు అవమానాలు ఆర్థికంగా నష్టపోవటం పరాభవం ఇవన్నీ జరుగుతూ ఇవన్నీ కుజుడు వీళ్ళకి సహజంగా ఇవ్వాలి కానీ కుజుడు ఇవన్నీ ఏమి ఇవ్వకుండా అతను న్యూట్రల్గా తటస్థంగా ఉంటారు ఈసారి ఉచి వాళ్ళకు హైలైట్ ఇదే అనమాట మంచి జరగాల్సినవి మంచి జరగవు అలాంటి చెడు జరగాల్సిన కూడా చెరు జరగవు అనమాట వేద విపరీతం అందులోనే మనకు సూర్యుడు కుజుడు వచ్చేటప్పటికి క్రోర గ్రహాలు నెగిటివ్ ఇబ్బంది పెడుతూ ఉంటాయి అనమాట ఈ ఇబ్బందులు వీళ్ళు పడరు అది హైలైట్ అనమాట సో ఇందులో బంధు క్షణం తర్వాత బంధు వైరం ధనక్షయము భాగ్యహాని ఇవన్నీ జరిగే అవకాశాలు బట్ వీళ్ళకి లక్ వల్ల అవన్నీ అయితే వీళ్ళకి ఎక్స్పీరియన్స్ అవ్వదు మూడో ప్లానెట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఐదో ప్లానెట్లు ఐదో దాంట్లో శుక్రుడు ఉండటం వల్ల వీళ్ళకి చాలా యోగ్యతని ఇస్తుంది ఫస్ట్ మనం చెప్పుకున్న ప్లానెట్స్ గా ఉన్నా బట్ వీళ్ళకి శుక్రుడు బాగా యోగ్యతను కలిగించడం ఫోర్త్ హౌస్లో ఉండటం వల్ల చాలా సుఖంగా ఉంటుంది అని చెప్పుకోవాలి ఏ ప్రకారంగా అంటే దాసీ భృత లాభ వీళ్ళ దగ్గర పనిచేస్తున్న అసిస్టెంట్లు తర్వాత ఎంప్లాయిస్ తర్వాత ఇంట్లో పనిచేస్తున్న మెయిడ్స్ వీళ్ళ దగ్గర నుంచి లాభం ఓకే అక్కడ కుజుడు డిస్టర్బ్ చేయాలి సూర్యుడు డిస్టర్బ్ చేయాలి డిస్టర్బ్ చేయట్లా వదిలేశాడు సూర్యుడు సపోర్ట్ చేస్తున్న చాలా బాగా హెల్ప్ అవుతుంది వీళ్ళకి నిత్యం స్థాన్న భోజనం చక్కగా భోజనం చేస్తూ కంఫర్టబుల్గా హ్యాపీగా ఉంటారు ధనధాన్య అభివృద్ధి ధనము ధాన్యం వృద్ధి చెందుతుంది అభిష్టార్థ ఏదైనా కనుక అనుకుంటే శిస్త సిద్ధి ఈ టైంలో వాళ్ళకి ఎన్కే చేసుకుంటారు అది సంకల్పం ఉంటే వస్తుంది వీళ్ళకి సంకల్పం లేకపోతే అందుకని ఎప్పుడు సత్సంకల్పం బ్రై బుర్రలో పెట్టుకొని మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి కొన్నిసార్లు అన ప్రతికూలంగా ఉంటుంది మన రిజల్ట్ రాకపోవచ్చు కానీ గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తుంది అందుకని చెప్పేసి మనకి ఉత్సాహం తర్వాత కొన్ని పనులు మనకి ఉండాలన్నమాట డిస్పైట్ ఆఫ్ వాట్ వాట్అవర్ ది ప్లానెట్స్ మనం మంచి పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి వీళ్ళు చూడండి ఏమంది అభిష్టార్ధ అని చెప్తానంటాం అభిష్ట సిద్ధి అంటే వీళ్ళకి ఇష్టమైన సిద్ధి వచ్చే టైం వీళ్ళకుంది ఎప్పుడు వాళ్ళకి సంకల్పం ఇది కావాలని బర్నింగ్ డిజైర్ ఉన్నప్పుడు అది లేనప్పుడు అది ఇంపార్టెంట్ అనమాట అంతే గెయిన్ త్రూ లోడీ లేడీస్ ఆర్ జెంట్స్ అని చూపిస్తుంది ఈ టైంలో వీళ్ళకి లేడీస్ అయితే జెంట్స్ జెంట్స్ నుంచి లేడీస్ ద్వారా చక్కటి మంచి సహాయం వస్తుంది అది ఇంట్లో కానీ బయట కానీ చక్కగా ఒక హ్యాపీ మూమెంట్స్ అయితే ఎంజాయ్ చేస్తారు సో నక్షత్రాల ప్రకారం మరి వృశ్చిక రాశి వరకు ఎలా ఉంటుంది నక్షత్రం చూసుకున్నాం అనుకోండి విశాఖ అనురాధ జేష్ట మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి విశాఖ నక్షత్రం వాళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అప్రిసియేషన్స్ జాబ్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అసలకి నెగిటివ్ ఫోర్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయండి ఒకటి హెల్త్ పరంగా భయం పడిగే విధంగా దారిద్రము ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనురాధ నక్షత్రం వాళ్ళకి ధన ప్రాప్తి ఉంటుంది రాజ్యలాభం లాభం ఉంది నెగిటివ్ పైడ్గా చూసుకున్నటువంటి భయము బంధనము తర్వాత దరిద్రము ఎక్కువగా ఉన్నాయి తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి అగైన్ వీళ్ళకి ప్రాప్తి బాగుంది రాజ్య లాభం ఉంది అందరితో చక్కగా కలిసి పార్టీల్లో ఫంక్షన్లను పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు బట్ నెగిటివ్ సైడ్కి వచ్చేటప్పటికి భయము అతి భయము దరిద్రము చూపిస్తుంది మీరు కనుక ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ నక్షత్రం వాళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్ హెల్త్ లేదంటే అతిగా భయపడే అవకాశం ఎక్కువ ఉంది అంటే వీళ్ళకి టూ మచ్ భయపడిపోతూ ఉంటారు ఏదో జరుగుతుంది అండి ఇది మెంటల్ ఇన్క్లేషన్ అనమాట సో ఇవి వీళ్ళకి సంబంధించినవి అండి అనురాధ నక్షత్రం వాళ్ళకి కార్యహాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంది కొంచెం జాగ్రత్తగా ఉంది మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి రెమెడీస్ పాటించాలి అంటారు వీళ్ళు ఎక్కువగా యోగా మెడిటేషన్ చేయడం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే అతిగా భయపడుతూ ఉంటాడు ఉన్నదాన్ని ఆస్ట్ ఇస్ గా మనం తీసుకోగలగాలి అందులోనూ వీళ్ళకి మంగళడు వల్ల అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటే కుజుడికి సంబంధించి కందులు ఒక కేజీ బాబు దానం చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ తర్వాత గణపతి దేవస్థానానికి వెళ్ళి గరికని గరిక సమర్పించడం చాలా ఇంపార్టెంట్ లేదంటే మందార పూలతో గణపతినికి పూజించినా గానీ ఈ అతిగా భయపడే సిచ్యువేషన్ నుంచి పోతూ ఉంటుంది కొంతమంది ఏమవుతుంది అంటే ఈ భయం టూ మచ్ హై లెవెల్లో ఉంటుంది వాళ్ళు వాళ్ళకి డిప్రెషన్ లాగా అయిపోతూ ఉంటారు వీళ్ళకి చండీ హోమం ఇంట్లో చూపించుకుంటే చాలా బాగుంటుందండి ఇవి కాకుండా వీళ్ళకి రాజ్య లాభం బుధుని వల్ల చూపిస్తూ ఉంది బంధనము కూడా ఉంది ప్లస్ రోగము ఉంది ఈ రెండిటికి ఒకటే సొల్యూషన్ ఏమంటేనండి మనకి లక్ష్మీనారాయణను పూజించాలి ఎందుకంటే శుక్కుని వల్ల వీళ్ళకి రోగము భయము వస్తుంది ఆ అధిష్టాన దేవత మహాలక్ష్మి లక్ష్మీదేవి అలానే మనకి బుధుని వల్ల కొంతమంది కొంతమంది ఉంటుంది కొంతమంది రాజ్య లాభం రెండు చూపిస్తూ ఉండే అందుకని వీళ్ళకి బుధుడికి అధిష్టాన దేవుడు ఎవరంటే విష్ణుమూర్తి అందుకని లక్ష్మీనారాయణను పూజించిన లేదంటే మనకి తిరుపతి బాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నా ఎక్కడ అలాంటి విష్ణు దేవాలయాలు ఉన్నా కానీ వాళ్ళకి చక్కగా హెల్త్ కాంప్లికేషన్స్ నుంచి బయటపడిపోతారు బంధించబడిన సిచ్యువేషన్ నుంచి బయటపడిపోతారు ప్రమోషన్స్ ఏమైనా కావాలంటే ప్రమోషన్స్ అయితే వచ్చేస్తాయి పర్టికులర్ గా ఎవరికి వీళ్ళకి టార్గెట్ మెర్క్యూరీ రిలేటెడ్ అంటే ఎవరు బుధుడు తర్వాత సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండేవాళ్ళు తర్వాత ఇటు అటు కమ్యూనికేషన్ ప్రాసెస్ చేసేవాళ్ళు ఇలాంటి ఎవరైతే యాక్టివ్గా ఉండాలనుకుంటున్నారో ఇది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఈ మేమంట్లో మనకి హైదరాబాద్కి దగ్గరలో అయితే ఇంకా లక్కేమంటే ఇక్కడికి మనకి స్వామి అని స్వయంభూ దేవాలయం ఉంది అది మనకి పెంజర్ అని మనకి నేషనల్ హైవేలో బెంగళూరు నేషనల్ హైవేలో థర్టీ కిలోమీటర్స్ దగ్గర ఉంటుంది అనమాట లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఒక టెస్ట్ డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళిపోతారు ఇక్కడ టైం స్పెండ్ చేసినా పూజ చేసినా కానీ చాలా బాగుంటుంది నేను నాకు కొంతమంది ఫోన్లు కాల్ చేసి అడుగు అడిగినప్పుడు విశిష్టత ఏంటంటే నేను చెప్తా ముందు వెళ్ళొచ్చేది మీరే చెప్పండి అని చెప్తాను అంటే నాకు అంత టైం ఉండదు కాబట్టి వెళ్ళొచ్చిన తర్వాత చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ షేర్ చేస్తూ ఉంటారు ఒకళ్ళు ఎవరో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు మాకు హండ్రెడ్కి సబ్స్క్రైబర్స్ ఏదో ఉన్నారండి మీ వీడియో చూసి వెళ్ళొచ్చామండి ఇప్పుడు నాకు ఫార్టీ ఫైవ్ డేస్ లో కొన్ని వీడియోస్ కొలర్ అయిపోతుంది అండి టూ హండ్రెడ్ కే అండి చాలా పాజిటివ్ మీరు చెప్పాక నేను కూడా ఫుల్ ఆఫ్ పాజిటివ్ వైబ్రేషన్ చాలా మందికి రీచ్ అవుట్ అవ్వాలి చాలా సమస్యలకి సొల్యూషన్ అక్కడ సునాయాసంగా దొరుకుతుందేమో అనిపిస్తుంది అవునండి అనంత పద్మనాభ స్వయంభు స్వయం కాబట్టి ఆ స్వయం విగ్రహ అప్పటి నుంచో పూజలు చేసి చేసి ఉంటారు ఆ వైబ్స్ అక్కడ ఎక్కువ ఉంటాయి నేను చాలా హ్యాపీ ఫీల్ అయినా అందుకని ప్రతి వీడియోలో ముందు చెప్దాము దగ్గరలోనే ఉంది కదా స్వయంభు అని నేను చెప్తూ ఉన్నాను ఇలాంటివి ఎందుకంటే మెర్క్యూరి బుధుడు వచ్చేటప్పటికి ట్రాన్సాక్షన్ రిలేటెడ్ చాలా ట్రాన్సాక్షన్ నా మనసులో ఉన్నది వైట్ చెప్పాలి మీడియా సోషల్ మీడియా తర్వాత రైటింగ్ స్క్రిప్టింగ్ మన సాఫ్ట్వేర్లంతా స్క్రిప్ట్ రాయటం ఇవన్నీ చేస్తూ ఉంటారు వీటికి సంబంధించిన బుధుడికి సంబంధించిన కార్యకత్వాలన్నీ బాగా ఉపయోగపడుతుంది అనమాట వీళ్ళకి అక్కడికి వెళ్తే చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చేసి చాలా ఇంప్రూవ్మెంట్ ఉందండి రెండు ఉంది వాళ్ళకి బంధన రాజ్యలాభం రెండు చూపిస్తుంది ఈ టైంలో వాళ్ళకి బంధించబడినటువంటి సిచ్యువేషన్ బయటకు వచ్చేసి రాజ్యలాభం కావాలి కదా ప్రమోషన్స్ కావాలి కదా ఇలాంటి వాటికి వాళ్ళకి సానుకూలంగా కార్యక్రమం తాగడానికి అక్కడ విజిట్ చేస్తే చాలా బాగుంటుంది రైట్ సో రాశి వారికి మే ఫస్ట్ థర్టీ ఫస్ట్ ఎలా ఉంటుంది తెలియజేయడంతో పాటుగా ఎలాంటి రెమెడీస్ వారు పాటిస్తే బాగుంటుందో కూడా గైడ్ చేశారండి ధన్యవాదాలు